నమస్తే వెల్కమ్ టు నంద్యాల న్యూస్ ముందుగా హెడ్ లైన్స్ నంద్యాల కుందు నదిపై ఏడేళ్ల కిందట ప్రారంభించిన పూర్తి కాని పనులు బిల్లులు రాక చేతులెత్తేసిన కాంట్రాక్టర్లు రాకపోకలకు ఇబ్బందులు ప్రజలు నానా అవస్థలు నంద్యాల న్యూస్ నైన్ ఫోకస్ ఇంటర్మీడియట్ సప్లిమెంటరీ పరీక్షలను పకడ్బందీగా మే పన్నెండవ తేదీ నుంచి ఇరవయో తేదీ వరకు సప్లిమెంటరీ పరీక్షలు డిఐఓ సునీత నంద్యాల కోతపల్లి గ్రామంలో మరకత లింగం విగ్రహ ప్రతిష్టకు ఏర్పాట్లు పూర్తి టీడీపీ రాష్ట్ర కార్యదర్శి ఏపీ మార్కెట్ డైరెక్టర్ తులసిరెడ్డి యుద్ధంలో భారత సైనికులకు ప్రాణహాని ఆస్తి నష్టం జరగకుండా ఆలయాల్లో స్వామివారికి ప్రత్యేక పూజలు బీజేపీ నాయకులు నంద్యాలలో ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికెట్ గోల్మాల్ నలుగురు సంతానమైతే ముగ్గురికి మాత్రమే ఫ్యామిలీ మెంబర్స్ సర్టిఫికేట్ ఆవేదన వ్యక్తం చేసిన గఫర్ బాషా ఆలగడ్డలోని ప్రభుత్వ కళాశాలలో ఆర్ఆర్ అకాడమీ క్రీడాకారులకు పోలీస్ సిబ్బంది పౌష్టిక ఆహారం పంపిణీ నంద్యాల పట్టణం కోట వీధిలో వెలిసిన శ్రీ రమా సైత సత్యనారాయణ స్వామివారి కళ్యాణ మహోత్సవం కరపత్రాలు విడుదల ఆలయ కమిటీ చైర్మన్ యాడికి శ్రీదేవి పాకిస్తాన్ యుద్ధంలో వీర మరణం పొందిన మురళి నాయకు నివాళులు అర్పించిన ముఖ్యమంత్రి డైరెక్టర్ తాతిరెడ్డి తులసిరెడ్డిని ఆప్యాయంగా పలకరించిన ముఖ్యమంత్రి తిరుపతిలో జరగబోయే ఏఐవైఎఫ్ జాతీయ మహాసభలకు నంద్యాల జిల్లా యువత వేలదిగా తరలివచ్చి జయప్రదం చేయండి నంద్య పట్న శివార్లోని కుందు నదిపై ఏడేళ్ల కిందట ప్రారంభించిన వంతెన నిర్మాణ పనులు ఏడాది పాటు నిలిచిపోయాయి డెబ్బై శాతానికి పైగా పనులు పూర్తయ్యాక అవసరమైన నిధుల్ని ప్రభుత్వం విడుదల చేయకపోవడంతో ఇవన్నీ ఆగిపోయాయి కొత్త వంతెన నిర్మాణ పనులు ఒకవైపు నిలిచిపోగా దశాబ్దాల కిందట నిర్మించిన పాత వంతన కూలేందుకు సిద్ధంగా ఉంది ఇప్పటికే పాత వంతెన భాగంలో పెద్ద ఎత్తున గుంతలు పడ్డంతో రాకపోకలకు అంతరాయం కలుగుతుంది ప్రస్తుతం వంతెన నిర్మాణ ప్రాంతానికి కూతబేటు దూరంలోనే పశువుల సంత జరుగుతుంది బుధవారం శనివారం జరిగే సంతతో ఈ ప్రాంతంలో ట్రాఫిక్ సమస్యలు ఏర్పడుతున్నాయి వర్షాకాలంలో ఏటా కుందూకు వచ్చే వరదలతో ప్రజల రాకపోకలకు తీవ్ర ఇబ్బందులు తప్పడం లేదు రాత్రి వేళలో పాడైన వంతెనపై ప్రయాణం ప్రమాద ఘంటికలను మోగిస్తుంది వంతెన నిర్మాణాన్ని పూర్తి చేసేందుకు మంత్రి ఫారూక్ దృష్టి సారించాలని స్థానికులు కోరుతున్నారు సప్లిమెంటరీ పరీక్షలను పకడ్బందీగా మే పన్నెండవ తేదీ నుంచి మే ఇరవయో తేదీ వరకు సప్లిమెంటరీ పరీక్షలు నిర్వహించాలి డిఐవో సునీత ఈ సందర్భంగా విలేకరుల సమావేశంలో డిఐఓ సునీత మాట్లాడుతూ ఇంటర్మీడియట్ మొదటి ద్వితీయ సంవత్సర సప్లిమెంటరీ పరీక్షలను జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు పకడ్బందీగా నిర్వహించడం జరుగుతుందని నంద్యాల జిల్లాలో ఇంటర్మీడియట్ మొదటి ద్వితీయ సంవత్సరం సప్లిమెంటరీ పరీక్షలు ఈ నెల పన్నెండవ తేదీ నుంచి ఇరవై తేదీ వరకు నిర్వహించడం జరుగుతుందన్నారు ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు మొదటి సంవత్సర పరీక్షలు మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాల నుంచి సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు పరీక్షలు నిర్వహించడం జరుగుతుందన్నారు మొదటి సంవత్సరంకు సంబంధించి జనరల్ విభాగంలో పది వేల నూట తొంభై రెండు మంది ప్రొఫెషనల్ ఐదు వందల ఎనభై ఏడు మొత్తంగా పదివేల ఏడు వందల డెబ్బై తొమ్మిది మంది విద్యార్థులు ద్వితీయ సంవత్సరానికి సంబంధించి జనరల్ విభాగంలో రెండు వేల తొమ్మిది వందల యాభై తొమ్మిది మంది వొకేషనల్ మొత్తంగా మంది విద్యార్థులు పరీక్షలకు హాజరు కావడం వీటిపైన అవగాహన కార్యక్రమాలను ఏర్పాటు చేయడం జరిగింది ముఖ్యంగా ఈ యొక్క పరీక్ష కేంద్రాలకు సంబంధించి ప్రశ్న నిల్వ ఉంచేటువంటి కస్టోడి పాయింట్స్ ట్వంటీ టూ ఉన్నాయి మొత్తం ఈ యొక్క పరీక్షలకు మొదటి సంవత్సరం విద్యార్థులు పదివేలకు పైగా అదేవిధంగానే రెండవ సంవత్సరం విద్యార్థులు మూడు వేలకు పైగా సో మొత్తం పద్నాలుగు వేలకు పైగా ఈ యొక్క ఎగ్జామ్స్ ఎగ్జామ్స్లో రాయిచున్నారు ముఖ్యంగా ఈ యొక్క కు సంబంధించి ఫస్ట్ ఇయర్కి ఉదయం తొమ్మిది గంటల నుంచి పన్నెండు వరకు అదే విధంగానే సెకండ్ కి సంబంధించి ఆఫ్టర్నూన్ టూ థర్టీ టు ఫైవ్ థర్టీ వరకు కూడా టైమింగ్స్ ఉన్నాయి కాబట్టి విద్యార్థులకి ఇప్పటికే హాల్ టికెట్స్ అన్నీ కూడా ఇవ్వడం జరిగింది కాబట్టి విద్యార్థులు తమ యొక్క పరీక్షా కేంద్రాలు ముందుగానే చెక్ చేసుకొని ఆ యొక్క పరీక్షా కేంద్రాలకు ముందుగానే హాఫ్ అన్ అవర్ ముందుగానే వారి కేటాయించినటువంటి పరీక్షా కేంద్రాలకు కేటాయించడం చేరుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాము ముఖ్యంగా ముఖ్యంగా మధ్యాహ్నం రాయబడవంటి విద్యార్థులకు మనకి వేసవి ఎండాకాలం దృష్ట్యా వాళ్ళు ప్రత్యేకంగా మనకి సఫిషియెంట్గా వాటర్ని తీసుకొని పోవాలంటే పరీక్ష కేంద్రాల వద్ద వాటర్ ఏర్పాటు చేయడం జరిగింది విద్యార్థులు కూడా వారు ఎటువంటి నీరసానికి గురి కాకుండా ముందుగానే ఫుడ్ అంతా కూడా వాళ్ళు తీసుకోవాలని ఈ సందర్భంగా తెలియచేయడం జరిగింది ముఖ్యంగా హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా పరీక్ష కేంద్రాల వద్ద యొక్క ఏఎన్ఎంస్ని కూడా కేటాయించడం జరిగింది సో ఈ యొక్క పరీక్షలు పన్నెండవ తారీఖు నుంచి ఇరవై తారీఖు వరకు మెయిన్ ఎగ్జామ్స్ సెవెంటీన్త్ కంప్లీట్ అవుతాయి అయిన వెంటనే మూల్యాంకనం కూడా స్టార్ట్ అవుతుంది కాబట్టి సెకండ్ ఇయర్ ఫెయిల్ అయినటువంటి విద్యార్థులకు వారి యొక్క సంవత్సరం వృధా కాకుండా రిజల్ట్ వచ్చిన వెంటనే వారు వాళ్ళు అనుకున్నటువంటి ఆ డిగ్రీ కళాశాల కానీ ఏ కళాశాల కానీ చేరడానికి అవకాశం ఉంటుంది సోటీ విద్యార్థులందరూ కూడా ఈ యొక్క పరీక్షలకు ఎటువంటి టెన్షన్ లేకుండా సో వాళ్ళు బాగా పరీక్ష రాయాలని కోరుతున్నాను విద్యార్థులందరికీ కూడా ఈ సందర్భంగా ఆల్ ది బెస్ట్ తెలియజేస్తున్నాను సో తల్లిదండ్రులు కూడా పిల్లలు ఈ యొక్క ఎగ్జామ్స్ టైంలో వాళ్ళకి ఎటువంటి ఒత్తిడికి గురి కాకుండా మీరు కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని తెలియజేస్తున్నాము ముఖ్యంగా ఈ యొక్క పరీక్షల యొక్క ఫలితాలపైన విద్యార్థులు ఎటువంటి ఆందోళన చెందిన అవసరం లేదు ఈ విషయాన్ని గుర్తు తెచ్చుకోండి మా పేరెంట్స్ కూడా మీరు విద్యార్థులకు తెలియచేయండి మీ పిల్లలకు తెలియచేయండి పైన మీరు ఎక్కువ టెన్షన్ పడి విద్యార్థులకు టెన్షన్ గురి చేయొద్దండి సో కాబట్టి ఈ యొక్క పరీక్షల ఫలితాలు అనేటువంటివి ఖచ్చితంగా విద్యార్థులకి వాళ్ళకి మంచి ఫలితాలను ఇస్తాయి సో మనకి ఫలితాలు వాళ్ళు అనుకున్న విధంగా కాకుండా తక్కువ మాస్ వచ్చినా లేదా ఏ విద్యార్థి అయినా కూడా ఫెయిల్ అయినా కూడా వాళ్ళను ఎటువంటి ఇబ్బందులు గురి చేయొద్దండి మనకి పరీక్షలు ముఖ్యం కాదు విద్యార్థులకి ఒక ప్రాణాలు ముఖ్యము కాబట్టి సమయం అనేటువంటిది మనకి ఈ యొక్క సంవత్సరం కాకపోతే నెక్స్ట్ ఇయర్ అయినా కూడా పరీక్ష రాయడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వాళ్ళు వినియోగించుకోవచ్చు సో జీవితం ఒకసారి పోయిన తర్వాత మళ్ళీ మనకి వెనక తిరిగి రాదు నష్టాన్ని పూడ్చలేము కాబట్టి విద్యార్థులు మానసికంగా బలంగా ఉండాలని మీకు తెలియజేస్తున్నాను ఖచ్చితంగా మీరు ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేయవాలని తెలుసుకుంటున్నాను థ్యాంక్ యూ జిల్లా ఎం కొత్తపల్లి గ్రామంలో వెలిసిన శ్రీదేవి భూదేవి సమేత శ్రీ లక్ష్మి చెన్నకేశ్వర స్వామి ఆలయ తృతీయ వార్షికోత్సవం సందర్భంగా భారీ ఏర్పాట్లు చేస్తున్నట్టు టీడీపీ రాష్ట్ర కార్యదర్శి ఏపీ రాష్ట్ర మార్కెట్ డైరెక్టర్ తాతిరెడ్డి తులసిరెడ్డి పేర్కొన్నారు ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ తమ గ్రామంలో వెలిసిన శ్రీదేవి భూదేవి సమేత శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆలయ తృతీయ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని గ్రామంలోని పురాతన ఆలయాలను పునర్నిర్మాణ జీర్ణోద్ధరణ చేసినట్లు ఆయన చెప్పారు గ్రామ అభివృద్ధి గ్రామ ప్రజల రైతు సోదరుల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని ఎన్ కొత్తపల్లి గ్రామ ప్రజల సంపూర్ణ సహకారంతో ఈ నెల పన్నెండవ తేదీ నుంచి పద్నాలుగో తేదీ వరకు ఉత్సవాలు నిర్వహిస్తున్నట్లు ఆయన చెప్పారు ఈ ఉత్సవాల్లో భాగంగా తమ గ్రామంలో శ్రీ మరకథలింగం శ్రీ మధుర మీనాక్షి విగ్రహం శ్రీ మహాదంతర్వి విగ్రహం శ్రీ తాళభైరం విగ్రహం శ్రీ గురు దక్షిణామూర్తి విగ్రహం శ్రీ దత్తాత్రేయ విగ్రహం శ్రీ ఉషా ఛాయాదేవి విగ్రహం శ్రీ సూర్యనారాయణ జంట నాగదేవత విగ్రహాలను ప్రతిష్ఠించనున్నట్టు తులసిరెడ్డి చెప్పారు ఈ విగ్రహ ప్రతిష్టలతో పాటు ఎన్ కొత్తపల్లె గ్రామంలోని పురాతన ఆలయాలు అయిన రామాలయం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయాల్లో నూతన ధ్వజస్తంభ ప్రతిష్ట కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు తులసిరెడ్డి తెలిపారు అందరికీ నమస్కారం నంద్యాలమండం కొత్తపల్లి గ్రామంలో పన్నెండు పదమూడు పద్నాలుగు తేదీన ఈ నెల పన్నెండు పదమూడు పద్నాలుగు తేదీలలో విగ్రహ ప్రతిష్ట కార్యక్రమం అలాగే శ్రీదేవి భూదేవి చంద్రకేశ్వర స్వామి యొక్క తృతీయ వార్షికోత్సవం జరుగుతుంది ఈ సందర్భంగా గ్రామంలో మరకత లింగేశ్వర స్వామి మీనాక్షిదేవి కాలభైరవ మహాధన్వంతరి దక్షిణామూర్తి ధన్వంతరి దత్తాత్రేయ మరియు పాత చెన్నకేశ్వర స్వామి గుడినందు విఘ్నేశ్వర స్వామి కార్తికేయ గరుత్వంతుని విగ్రహ ప్రతిష్టలు జరుగుతున్నాయి అలాగే వెంకటేశ్వర స్వామి గుడినందు ధ్వజస్తంభ ప్రతిష్టన రామాల పురాతన రామాలయం నందు కూడా ద్వజస్తంభ ప్రతిష్ఠ జరుగుతున్నాయి కాబట్టి యావత్ మంది భక్తులు మిత్రులు శ్రేయసులు శ్రేయోభిలాసులు స్నేహితులు అందరూ కూడా ఈ కార్యక్రమాలకు హాజరై జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం అలాగే నంద్యాల మండలం బండాతమూరు మండలం మహానంది మండలం గోస్వాటు మండలం నంద్యాల పట్టణం ప్రజలు అందరూ కూడా వచ్చి స్వామివారిని దర్శించి ఆశీర్వచనాలు తీసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం ఈ కార్యక్రమానికి ప్రొద్దుటూరు నుంచి కృష్ణమాచార్య యోగానంద కృష్ణమాచార్య గారు శైవక్షేత్రం నుంచి స్వామీజీ శివస్వామీజీ గారు అలాగే చైతన్య క్షేత్ర ఆశ్రమ నుంచి ఆ ప్రణమానా స్వామిజీ గారు అందరూ చేస్తున్నారు కాబట్టి తప్పక వచ్చి ప్రతిష్ట కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాను జరిగినటువంటి ఉగ్రదాటిని ఖండిస్తూ భారత నారీమల నుదుటి సుందరాన్ని తుడిచివేసినటువంటి ఘటన చాలా బాధాకరం గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పాకిస్తాన్ లో ఉన్న ఉగ్రవాదుల స్థావరం మీద దాడి చేసేందుకు ఆపరేషన్ సింధూర్ పేరు మీద దాడి చేయడం మొదలుపెట్టారు ఈ యుద్ధంలో సైనికులకు మరియు భారతదేశ ప్రజలకు ప్రాణహాని కానీ ఆస్తి నష్టంగా జరగకుండా ఉండాలని నంద్యాల పట్టణంలో ఉన్న శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించడమైంది భారతదేశ సైన్యానికి ఆంజనేయ స్వామి కొండంత అండ ఉండాలని భారతదేశ సైన్యానికి విజయం చేకూరేలా వెంట ఉండి విజయం అందించాలని ప్రత్యేక పూజలు నంద్యాల పట్టణంలో వివిధ దేవాలయాల్లో నిర్వహించడం అయింది ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు ఇనుగురి రమేష్ బాబు జాతీయ కౌన్సిల్ సభ్యులు కసెట్టి కృష్ణమూర్తి నరసింగారావు బ్రహ్మం డాక్టర్ ఇంటి ఆదినారాయణ కసెట్టి చంద్రశేఖర్ నిమ్మకాయల సుధాకర్ పాల్గొన్నారు దేవుని కానీ ఏం కాదు నాకు తెలుసు దేవుని భారతదేశ రక్షక విజయానికి భారతీయ సైనికులకు విజయం కలగాలని సైనికుడు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు భారతీయ ప్రజలకు ఆస్తి నష్టం కలవకుండా

భారత్ మాతాకు జై మొన్న పహల్గాంలో జరిగినటువంటి ఉగ్రదాడి ఎంతో బాధాకరం వారు చేసినటువంటి దుర్మార్గాలకు మనం ప్రతీకారం తీర్చుకునే రోజు మొదలైంది మన భారతీయ మహిళలను నుదుట సింధూరాన్ని తుడిచివేశారు వాళ్ళు ఆ సింధూరాన్నే ఈరోజు మన నరేంద్ర మోడీ గారు ఆపరేషన్ సింధూర్తో మొదలుపెట్టి వాళ్ళ ఇరవై ఏడు మంది నుదుట సింధూరాన్ని వాళ్ళు తుడిచివేస్తే ఇరవై ఏడు లక్షల మందిని సింధూరం రక్తంతో వాళ్ళను లేకుండా చేయాలని నరేంద్ర మోడీ గారు ఈరోజు ఆపరేషన్ మొదలుపెట్టారు కాబట్టి భారతదేశంలో ఉన్నటువంటి సైన్యానికి భారత మాతం ముద్దుబిడ్డైనటువంటి నరేంద్ర మోడీ గారికి మనము భారతదేశానికి విజయం చేకూరాలని ఈరోజు నంద్యాల పట్టణంలో ఆంజనేయ స్వామి దేవస్థానంలో సైనికులకు మరియు భారతదేశ ప్రజలందరికీ కూడా విజయం చేకూరి అందరూ ఆయుర ఆరోగ్యాలతో ఉండి ఎటువంటి ఇబ్బందులు కూడా జరగకుండా కాపాడాలని ఆ దేవదేవుని కోరుకుంటూ ఈరోజు పట్టణంలో పూజా కార్యక్రమాలు నిర్వహించడం అనేది జై శ్రీరామ్ గాడి ప్రతిచర్యగా ఈ నెల ఏడవ తారీఖు కేవలం ఇద్దరి మహిళల ఆధ్వర్యంలో ఆపరేషన్ సింధూర్ కార్యక్రమాన్ని మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది మనము మానవతా దృక్పథంతో అక్కడ ఉన్నటువంటి పౌరులకు ఎటువంటి ప్రాణ నష్టం జరగకుండా కేవలం ఇరవై ఐదు నిమిషాల్లోనే ఉగ్ర మీద దాడి చేసి తిరిగి రావడం జరిగింది కానీ పాకిస్తాను ఉద్రేతపూర్వకంగా రెచ్చగొడుతూ భారతీయులు అమాయక ప్రాణాలను కూడా తీస్తుండు అలాంటి దుచ్చరుగా పాల్పడుతున్న సందర్భంలో ఆపరేషన్ సింధూర్ టు కార్యక్రమాన్ని కూడా నరేంద్ర మోడీ గారు ప్రారంభించడం జరిగింది ఈ కార్యక్రమము విజయవంతం చేకూరాలని చెప్పేసి భారతదేశ ప్రజలకు ఆస్తి నష్టం ప్రాణ నష్టం కలగకుండా దేశ సైన్యానికి ఆ ఆంజనేయ స్వామి తోడు ఉండి విజయాన్ని చేకూర్చాలనే ఉద్దేశంతో ఈరోజు నంజాల పట్టణంలోటువంటి ఆంజనేయ స్వామి దేవస్థానంలో ఒక సంకల్పం తీసుకొని పూజా కార్యక్రమాలను కూడా దేశం మొత్తం మీద కూడా ఈరోజు రేపు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం ప్రతి ఒక్కరు కూడా మీరు మీ ఇంట్లో ఉన్నటువంటి దేవాలయంలో కానీ పూజా మందిరంలో కానీ ఆ భగవంతుణ్ణి కోరుకుంటూ దేశ భారతదేశ చరిత్రను ప్రపంచ

అయితే అందులో పెద్ద కుమారుడైన షేక్ ఖాదర్ భాష పేరు లేకుండా ముగ్గురు సంతానమని మాత్రమే ఇచ్చారు దీంతో బాధితుడు పిఆర్ఓను అడగగా నేను విచారణ చేసి తహసీల్దార్ కార్యాలయానికి పంపినట్లు తెలిపారు అయితే అక్కడ ఏం జరిగిందో కానీ పేరు లేకపోవడంతో తన కుటుంబంకి సంబంధం లేదని వారంటున్నారు ఈ విషయమే తహసీల్దార్ ప్రియదర్శిని వివరణ అడగగా దరఖాస్తు చేసుకునే వ్యక్తి అందులో కేవలం మూడు పేర్లు మాత్రమే సంతానం రాయడంతో ఇచ్చామన్నారు నా పేరు షేక్ ఫాదర్ బాషా గంగా ఉండగలం కాలంలో నేను నివాసం ఉంటున్నాను మా తల్లిగారైనల్ గారు నాలుగు సంవత్సరాల క్రితం మరణించున్నారు వారికి నేను మా తల్లి జేఖ్ జమాల్ భేఖ రాజా గారికి నేను ఒక మొదటి సంతానమును కుటుంబ సభ్యుల ధృవీకరణ పత్రమును నా యొక్క పేరును తొలగించి మిగతా సంతానమైన ఇద్దరు కుమారులు ఒక కుమార్తె పేరు కనపరిచి తప్పుడు ధృవీకరణ పత్ర పత్రము మంజూరు చేశాను దీని వలన నా యొక్క ఉన్నటువంటి నేను ఇస్తున్నటువంటి స్థలాన్ని వాళ్ళు విక్రయించుకోవడానికి సిద్ధంగా ఉన్నారు ఈ విక్రయించుకోవడానికి సిద్ధంగా నేను వీరిపై ఏ విధంగా నేను చర్య తీసుకున్నాను నేను వీరి కోసం ఫోటో చూడ తిరగాల్సి వస్తుందా వీళ్ళు అధికారులు చేసిన తప్పుడు సభ వివరణ పత్రాల వల్ల సమస్యకరంగా మారింది దీనిపై తత్పర చర్య తీసుకొని ఎవరెవరున్నారో ఉన్నారో దీనికి హాద్యులు వారిపై చర్యలు తీసుకొని ప్రభుత్వ కళాశాల ఆర్ఆర్ అకాడమీ వద్ద క్రీడాకారులకు శనివారం టౌన్ పోలీస్ సిబ్బంది పౌష్టికాహారాన్ని పంపిణీ చేశారు టౌన్ పిఎస్ హెడ్ కానిస్టేబుల్ కోటేశ్వరరావు ఆర్ఆర్ అకాడమీ వ్యవస్థాపకులు సోముల రమణారెడ్డికి ప్రియ శిష్యులే కాక సీనియర్ క్రీడాకారులుగా గుర్తింపు పొందారు కోటేశ్వరరావు ఆధ్వర్యంలో క్రీడాకారులకు పౌష్టికాహారం అందజేశారు ఈ సందర్భంగా కోటేశ్వరరావు మాట్లాడుతూ ఆళ్లగడ్డలో క్రీడల అభివృద్ధికి సోముల రమణారెడ్డి విశేష కృషి చేశారన్నారు అలాగే కోచ్ సుబ్బరాయుడు క్రీడాకారుల తయారీలో చురుకైన పాత్ర పోషిస్తూ ఆళ్లగడ్డ క్రీడాకారులకు అడ్డాగా మార్చాలన్నారు ఈ కార్యక్రమంలో స్పోర్ట్స్ కోచ్ సుబ్బరాయుడు క్రీడాకారులు కానిస్టేబుల్ గురు ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు నందూర పట్టణం వీధిలో విలిచిన శ్రీ రమా సైత సత్యనారాయణ స్వామివారి కళ్యాణ మహోత్సవం సోమవారం అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నట్లు ఆలయ కమిటీ చైర్మన్ యాడకి శ్రీదేవి తెలియజేశారు ఆలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో కళ్యాణ మహోత్సవ ఆహ్వాన పత్రికలను ఆవిష్కరించారు ఈ సందర్భంగా ఆలయ చైర్మన్ యాడకి శ్రీదేవి మాట్లాడుతూ వైశాఖ పౌర్ణమి సందర్భంగా స్వామివారి కళ్యాణాన్ని అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుందన్నారు ఉదయం ఐదు గంటలకు స్వామివారికి విశేష పంచామృత అభిషేకాలు మరియు ఉదయం ఆరున్నర గంటలకు సామూహిక ఉచిత సత్యనారాయణ వ్రతం పదకొండు గంటలకు స్వామివారి కళ్యాణం వైభవంగా నిర్వహించడం జరుగుతుందన్నారు సాయంత్రం ఐదు గంటలకు స్వామివారి గ్రామోత్సవం నిర్వహించడం జరుగుతుందని తెలియజేశారు శ్రీ నమా సమేత సత్యనారాయణ స్వామి గుడిలో పౌర్ణమి రోజు స్వామి కళ్యాణము పన్నెండవ తారీఖు గాను ఈ రోజు పదవ తారీఖు నుంచి స్వామికి వైభవంగా వేడుకలు ఏర్పాటు చేయడం జరిగింది ఈరోజు బియ్యం చెరువుడి కార్యక్రమం పసుపు దంచడం కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాము రేపు పదకొండవ తారీఖు స్వామికి మంగళ స్నానాలు సత్యనారాయణ స్వామిని కుమార్ పెళ్లి కుమారుడిగా రమాదేవి అమ్మవారిని పెళ్లి కుమార్తెగా కార్యక్రమాల్లో మళ్ళీ వేడుకలు ఏర్పాటు చేయడం జరిగింది ఈ సుర్రాళ్ళు దంచడాలు ఆ కార్యక్రమము అన్నీ మంగళప్రదమైన కార్యక్రమాలన్నీ ఏర్పాటు చేస్తున్నాము మరియు మళ్ళీ తర్వాత అనంతరము అన్న ప్రసాద వితరణ కార్యక్రమం కూడా ఉంది మళ్ళీ పన్నెండవ తారీఖు వచ్చేసి అభిషేకాలు వ్రతాలు కళ్యాణము గ్రామోత్సవము అన్నీ ఉన్నాయి అందరూ అన్నిట్లో పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాను మీ అందరి స్నేహితురాలు యాడికి శ్రీదేవి నంద్యాల పట్టణంలో అతి పురాతనమైనటువంటి శ్రీ గౌకుండ లక్ష్మయ్య గండకోట సుబ్బమ్మ గారుల అన్నదాన సత్రంగా పేరుగాంచి ఉన్నటువంటి శ్రీ రమా సమేత సత్యనారాయణ స్వామి దేవస్థానమున ప్రతి వార్షికోత్సవమున వైశాఖ పౌర్ణమి రోజున ఈ యొక్క స్వామివారికి దివ్య కళ్యాణోత్సవం జరుగుతుంది దానిలో భాగంగా ఈ యొక్క సోమవారం నాడు ఉదయము ఐదు గంటలకు అభిషేకము మరియు ఆరు గంటల ముప్పై నిమిషములకు సామూహిక సత్యనారాయణ స్వామి వృతములు తర్వాత అనంతరము కళ్యాణోత్సవం జరుగుతుంది భక్తాదులందరూ కూడా పాల్గొని స్వామివారి కృపకు పాత్రలై అన్నదాన స్వీకరణ చేసి భక్తులు తమ యొక్క కోరికలన్నీ కూడా స్వామి వినియోగించుకొని నెరవేరబడిచిందిగా కోరుతున్నాం ఈ యొక్క మూడు రోజులు పెళ్లి కుమారం చేయట ఎదురుకోలు ఇవన్నీ కూడా కార్యక్రమాలు జరుగుతున్నాయి ఉన్నాయి కూడా పాల్గొని స్వామి వారి యొక్క ఆశీస్సులు అందరూ కూడా జవాను వీర మరణం పొందడం బాధాకరమని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు లో జరిగిన ఒక కార్యక్రమానికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు హాజరయ్యారు ఈ సందర్భంగా శ్రీ సత్యసాయి జిల్లా గోరంట్ల మండలం పుట్టగుండ్లపల్లి తండాకు చెందిన వీర జవాన్ మురళి నాయక్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు పాకిస్తాన్ యుద్ధంలో వీర జవాన్ మురళి నాయక్ వీరమరణం పొందడం బాధాకరమన్నారు మురళి నాయక్ వీరమరణం తెలుగు ప్రజలకే కాక దేశ ప్రజలకు గర్వకారణమన్నారు వీరమరణం పొందిన జవాన్ కుటుంబానికి ప్రభుత్వం అన్ని విధాలుగా ఆదుకుంటుందని అన్నారు అనంతరం కొందరు మార్క్ ఫెడ్ డైరెక్టర్లు ముఖ్యమంత్రిని కలిశారు నంద్యాలకు చెందిన మార్క్ ఫెడ్ డైరెక్టర్ తాతిరెడ్డి తులసిరెడ్డిని భుజంపై చెయ్యి వేసి ఆఖ్యేయంగా పలకరించారు జొన్న రైతుల సమస్యలు అడిగి తెలుసుకున్నారు ప్రభుత్వ పథకాలు నంద్యాల రాజకీయంపై చర్చించినట్టు సమాచారం టీజీ వెంకటేష్ కేఈ ప్రభాకర్ సోమశెట్టి వెంకటేశ్వర రూ తదితరులు పాల్గొన్నారు శ్రీ సత్యజాత జిల్లా గోరగ్ల మండలము గుడగుల్లపల్లి తాండాలో రెండు వేల రెండు సంవత్సరంలో శ్రీ శ్రీరామ్ రాయ్ గారు మరియు శ్రీమతి జ్యోతిబాయ్ గారి దంపతులకు జన్మించి రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో గనిక అంటే ఇరవై సంవత్సరాలకే ఇండియన్ ఆర్బేలో అగ్నివేర్ జవాన్గా చేరి దేశ రక్షణలో వీర మరణం పొందినారు ఆయన వీర మరణాన్ని స్మరించుకుంటూ నివాళులు అర్పించవలసిందిగా ఆంధ్రప్రదేశ్ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని కోరుతున్నాము

తిరుపతిలో జరగబోయే ఏఐవైఎఫ్ జాతీయ మహాసభలకు నంద్యాల జిల్లా యువత వేలాదిగా తరలివచ్చి జయప్రదం చేయండి జిల్లా యువజన రంగానికి పిలుపునిచ్చిన ఏఐవైఎఫ్ నంద్యాల జిల్లా కార్యదర్శి నాగరాముడు ఈ సందర్భంగా ఏఐవైఎఫ్ జాతీయ కార్యదర్శి ఎన్ లెనిన్ బాబు మాట్లాడుతూ ఉగ్రవాదాన్ని అరికట్టే విధంగా సమసిద్ధం కావాలని అయితే అదే విధంగా దేశ భవిష్యత్తు ముందుకు తీసుకెళ్లే విషయంలో కీలక పాత్ర పోషించి మన దేశం మన హక్కుగా భావించి దేశ సమస్యను మన సమస్యగా భావించి ప్రతి యువకుడు ముందుకు నడవాలని ఆయన తెలిపారు సమగ్ర యువజన విధానం కోసం పోరాటాలు ఉద్యోగాలు ఉపాధి కల్పనలో మోదీ ప్రభుత్వం విఫలం ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్ కల్పించాలని ప్రభుత్వాలను డిమాండ్ చేశారు ఆదిలాబాద్ జిల్లా సమర్థ యాభై పదిహేడవ జాతీయ మాసంలో ఈ నెల పదహైదు నుంచి పద్దెనిమిదవ తేదీ వరకు తిరుపతి నగరం నిరోజా ఉన్నాం ఈ మాసం సందర్భంగా అంతర్జాతీయ అంశాలతో పాటు దేశవ్యాప్తంగా రాజకీయ అంశాలు యువజనుల సమస్యలపై పరిష్కారం కోసం వేదిక అవుతుంది ప్రస్తుత పరిస్థితులు అంతర్జాతీయంగా అనేక దేశాలు ఉగ్రవాదం పెరిగిపోతున్న నేపథ్యం ఈరోజు కూడా భారతదేశంలో ఉగ్రవాదం దాడుల అనేకమంది అమాయక మరణించారు అదేవిధంగా సైన్యం కూడా జీవిగా ఈరోజు సమాధానం చెప్తుంది దేశ యువత కూడా దేశ సైన్యాన్ని మన మద్దతు ఉండాలని కోరుతా ఉన్నాం ఈరోజు యువత తప్పుడు ప్రచారం కాకుండా యువత బాధ్యత కలిగినటువంటి మతాల మధ్య శక్తులు కాకుండా దేశభక్తితో వెలగాలని యువత పిలుపుస్తూ ఉన్నాం ఈ జాతీయ మాసంలో సందర్భంగా ముఖ్యంగా ఈ దేశం నిరుద్యోగం పెరిగిపోతుంది యువతకు ఉపాధి అవకాశాలు లేవు ఈ అంశాల డిస్కస్ చేయడంతో పాటు ప్రభుత్వ రంగ సమస్యలు కాపాడాలి ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్ కల్పించాలి అదేవిధంగా ఈ నూతన పర్సనం వచ్చి యువతకు ఉపాధి అవకాశాలు కల్పించాలని ఇది ప్రధానమైన అజెండా వీటితో పాటు ఈ దేశంలో మత సామర్థ్యాన్ని కోరుతూ ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్న యుద్ధాలు వద్దు శాంతి ఉందనే అంశంపైన ఈ ప్రధాన అజెండాగా చర్చించడం జరుగుతుంది పదహైదో తేదీ బహిరంగ సభలో వేలాది మంది యువత పెద్ద పాల్గొని జయప్రద్ చేయాల్సి పోతా ఉన్నాం ఈ బహిరంగ సభ కూడా సిపిఐ జాతీయ ప్రధాన కార్యదర్శి డాక్టర్ డి రాజా గారు అదేవిధంగా జాతీయ కార్యదర్శి కె రామకృష్ణ నారాయణ గారు వీరితో పాటు ఏఐఎం జాతీయ అధ్యక్షులు సుఖేంద్ర మహేశ్వరి తిరుమల రామ అదేవిధంగా ఇతర విద్యార్థి సంఘాల నాయకులు కూడా పెద్ద ఆహ్వానిస్తా ఉన్నాం ఈ మహాసభల దేశ సమగ్రత దేశంలో ఉన్నటువంటి యువత ఉపాధి అవకాశాలు అదే విధంగా ప్రజా సంక్షేమం అందరు కూడా సమాన హక్కులు కావాలని జరిగే మహాసభలో పెద్ద ఎత్తున పార్కని ఈ జయప్రజ్ఞంగా యువతను పిలిపిస్తూ ఉన్నాం ఎంతీ బాబు ఏఎంఎస్ రాష్ట్ర కార్యదర్శి ఇవి ఇప్పటి వరకు ఉన్న నందేల న్యూస్ నే నమస్తే